Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇళ్ల స్థలాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ఏపీ గవర్నమెంట్ కొత్త ఇళ్ల పట్టాలు ఇస్తారా లేదా, ఇస్తే ఎంత స్థలం ఇస్తారు, అలాగే ఇళ్ల పట్టాలకు అప్లై చేసుకోవడానికి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఇంకా వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలను ఉంచుతారా లేక తీసేస్తారా, ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తారా లేదా అని, ఇంకా టీడీపీ ప్రభుత్వం గతంలో టిడ్కో ఇళ్లకు కొంతమంది దగ్గర డబ్బులు కట్టించుకున్నారు, మరి వారికి ఆ టిడ్కో ఇళ్లను ఇస్తారా లేదా అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే ప్రభుత్వం ఇచ్చే పథకాల గురించి వచ్చే అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి భారీ మెజార్టీతో గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. సో చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇళ్ల పట్టాలకు సంబంధించి అయితే ఒక నిర్ణయం తీసుకోబోతున్నారని సమాచారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలైతే ఇచ్చారు. వీటిలో ముఖ్యమైనది illa pattalu. టీడీపీ ప్రభుత్వం గెలిస్తే అర్హులైన పేదలందరికీ 2 సెంట్ల భూమిని ఇస్తానని హామీ ఇచ్చారు. ఇక ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆర్థిక సాయం చేస్తామని కూడా చెప్పారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాలను మేము ఏమీ చేయమని, అవి అలానే ఉంచుతాము అని హామీ ఇచ్చారు. ఇక వీరికి కూడా ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం అయితే చేస్తాము అని హామీ ఇచ్చారు. ఇక వైసీపీ ప్రభుత్వంలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు రాలేదో వారికి 2 సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తామని హామీ ఇచ్చారు. ఇక గతంలో టీడీపీ ప్రభుత్వం కొంతమంది దగ్గర టిడ్కో ఇళ్ల కోసం డబ్బులైతే కట్టించుకుంది, కానీ వారికి ఇల్లు మాత్రం ఇంకా పూర్తి చేయలేదు. సో ఇప్పుడు ఎవరైతే అలా డబ్బులు కట్టి ఉన్నారో వారికి టిడ్కో ఇళ్లను పూర్తి చేసి ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఇళ్ల పట్టాలను పొందడానికి అర్హతలు అలాగే అనర్హతలు కూడా చూసుకుంటే, వార్షిక ఆదాయం స్థాయి 1,44,000 ఉన్న పట్టణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు మరియు 1,20,000 కంటే తక్కువ వార్షిక ఆదాయంతో గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు ఈ పథకం ప్రకారం అర్హులు. వైట్ రేషన్ కార్డును కలిగి ఉన్న వ్యక్తులు మాత్రమే ఈ పథకం కింద ప్రయోజనం పొందుతారు. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం నిర్వహిస్తున్న వ్యక్తి లేదా ప్రభుత్వం అందించిన పెన్షన్తో నివసిస్తున్న వ్యక్తి ఈ పథకం కిందకు రారు. తన సొంత 4 చక్రాల వాహనం ఉన్న వ్యక్తి ఈ కార్యక్రమానికి లోబడి ఉండడు. కుటుంబంలో ఏ వ్యక్తి అయినా ఆదాయ పన్ను చెల్లిస్తున్నట్లయితే వారికి ఈ పథకం అనేది వర్తించదు. నెలవారీ 300 యూనిట్ల కంటే తక్కువ శక్తిని వినియోగించే దరఖాస్తుదారులు ఈ పథకానికి అర్హులు. Andhra Pradesh రాష్ట్రంలో శాశ్వత నివాసిగా ఉండాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే, గ్రామ సచివాలయ ఉద్యోగులకు ప్రభుత్వం ఖచ్చితమైన మార్గదర్శకాలు జారీ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇళ్ల పట్టాలకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.